హాయ్ అండి. ఈరోజు మేము ఒక మాల్ దగ్గరికి వచ్చాము. ఈ మాల్‌లో కొంచెం shopping పని అది చేద్దామని చెప్పేసి రావడం జరిగింది. ఇక shopping పని చేసుకుంటూ మధ్యలోని టెస్లా షోరూమ్ దగ్గర ఆగాము. ఈ మాల్‌లోని టెస్లా షోరూమ్ ఉంటుంది. ఇది సైబర్ ట్రక్. ఈ సైబర్ ట్రక్ చూద్దాం అని చెప్పేసి రావడం జరిగింది. మీకు కూడా ఒకసారి ఇదంతా కూడా చూపిద్దాం అని చెప్పి ఈ వీడియో స్టార్ట్ చేశాను. యాక్చువల్‌గా మేము ఈ సైబర్ ట్రక్ గురించి ఇంకా మార్కెట్‌లోకి రాకముందు హండ్రెడ్ డాలర్స్ అడ్వాన్స్ అయితే పే చేసాము. మొదట్లో కొంతమందికి ఓపెన్ చేసి అడ్వాన్స్ బుకింగ్ అని చెప్పేసి హండ్రెడ్ డాలర్స్ కట్టించుకున్నారు. మేము కూడా అలా కట్టడం వల్ల మాకు కూడా సైబర్ ట్రక్ టెస్ట్ డ్రైవ్ గురించి వచ్చి చూసుకోమని చెప్పేసి ఈమెయిల్ అయితే వచ్చింది. కాకపోతే మేము టెస్ట్ డ్రైవ్కి అయితే ఇంతవరకు వెళ్ళలేదు. బుక్ చేసుకోవాలనుకున్నాం కానీ ఈలోగానే వచ్చి ఇది చూస్తున్నాము. ఇక ఇది ఎలా ఉందో ఏంటో ఇక్కడే చూసేద్దాం ఒకసారి, అవసరమైతే అప్పుడు టెస్ట్ డ్రైవ్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి వచ్చాము. టెస్ట్ డ్రైవ్కి అయితే మాత్రం ఇక్కడ వెహికల్ అవైలబుల్ లేదు. మనం వేరే సేల్స్ ఆఫీస్ దగ్గర లేదంటే కనుక షోరూంలోనో మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ టైం స్లాట్ వాళ్ళు బ్లాక్ చేసి వెహికల్ని అరేంజ్ చేస్తారు. లోపల సీట్స్, స్టీరింగు ఈ విధంగా కనబడుతుంది. లోపలంతా కూడా చాలా సింపుల్గానే ఉంటుంది, ఎక్కువ హంగామా ఏమీ ఉండదు. వెహికల్ బయటికి చూడడానికైతే మాత్రం కొంచెం వింతగానే ఉంటుంది. కాకపోతే చాలా స్ట్రాంగ్ వెహికల్. ఈ ట్రక్ డోర్స్ ఓపెన్ చేయాలంటే హ్యాండిల్స్ అటువంటివి ఏమీ లేవు. ఈ విధంగా టచ్ చేస్తే డోర్ ఓపెన్ అయిపోతుంది. ప్రతి డోర్కి కూడా ఒక టచ్ స్క్రీన్ అయితే ఇచ్చాడు. ఈ ట్రక్లో ఐదుగురు అయితే కూర్చోగలము. వెనకాతలంతా కూడా లగేజ్ వేసుకోవడానికి స్పేస్ ఇచ్చాడు. ఇక టచ్ స్క్రీన్ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. చాలా నీట్గా, క్లీన్గా, సింపుల్గా ఉంది. నేను కూడా ఒకసారి డ్రైవర్ సీట్లో కూర్చొని చెక్ చేస్తున్నాను, సీట్ అది ఎలా ఉంది, స్టీరింగ్ పట్టుకోవడానికి ఎలా ఉంది అని. చాలా కంఫర్టబుల్గానే ఉంది, చాలా సింపుల్గా కూడా ఉంది స్టీరింగ్ కూడా. అడ్వాన్స్ బుకింగ్ కింద మేము హండ్రెడ్ డాలర్స్ పే చేసామని చెప్పాను కదా. ఇన్ కేస్ మేము ఈ ట్రక్ కొనుక్కుంటే మేము పే చేసే అమౌంట్లోంచి హండ్రెడ్ డాలర్స్ మైనస్ చేస్తాడు. ఇన్ కేస్ మేము ఈ వెహికల్ని కొనుక్కోకపోతే కనుక ఆ హండ్రెడ్ డాలర్స్ మాకు బ్యాక్ ఇచ్చేస్తాడు. మేము ఇంకా రిక్వెస్ట్ చేయలేదు. రిక్వెస్ట్ ఇప్పుడిక ట్రక్ బెడ్ చూసేద్దాము. ఈ ట్రక్ బెడ్ ఓపెన్ చేయడానికి ఆ విధంగా ప్రెస్ చేసి పట్టుకోవాలి.
చాలా ఈజీగా నీట్గా వెళ్ళిపోతుంది బ్యాక్కి స్క్రోల్ అయిపోతూను. ఇక పైనుంచి మనం లగేజ్ని అటువంటివి పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా మనం ఫ్రంట్ నుంచి పెట్టుకోవాలంటే కనుక ఈ కిందది ఈ డోర్ కూడా ఓపెన్ చేయాల్సి ఉంటుంది. దానికి వేరే ప్రెస్ బటన్ ఇచ్చాడు దాని పక్కనేని, అది కూడా చూపిస్తాను. ఇది ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుందంటే ఫార్మింగ్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి, వాళ్ళకి ఎక్కువ ఎక్కువ లగేజెస్ అవి తీసుకువెళ్ళాల్సి ఉంటుంది కదా, అటువంటి వాళ్ళకైతే మాత్రం చాలా బెస్ట్ వెహికల్. ఈ వెహికల్ మనకి చూడడానికి వింతగా ఉన్నా, వెరైటీగా ఉన్నా కూడా ఉపయోగించుకునే వాళ్ళకి మాత్రం మంచి వెహికల్ అనే చెప్పాలి. లోపల సీటింగ్ ఇదంతా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. అలాగే ఈ ట్రక్ బెడ్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు. ఎంత లగేజీ అయినా పట్టేస్తుంది మనకి. ఇక్కడ మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చారు. ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చారు. వాళ్ళకి ఈ ట్రక్ చాలా బాగా నచ్చేసిందంట. చుట్టూ వీడియో తీసుకుంటున్నాడు ఆ బాబు కూడాను. ఇక చాలా బాగుంది, ఇలాంటిదోటి కొనుక్కుందామా అని అడుగుతున్నాడు వాళ్ళ ఫాదర్ని. ట్రక్ బ్యాక్ నుంచి అయితే మాత్రం ఈ విధంగా కనబడుతుంది. ఇప్పుడు మనం బ్యాక్ డోర్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ ఇచ్చాడు టచ్ స్క్రీను. వెనకాతలు కూడా ఒక ముగ్గురు అయితే కంఫర్టబుల్గా కూర్చోగలము. సీటింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా బ్యాక్ అంతా కూడా మనకి ట్రక్ బెడ్ వచ్చేస్తుంది. ట్రక్ బెడ్ది ఇందాక స్క్రోల్ అయ్యేది చూసాం కదా, ఇప్పుడు ఇది కూడా చూద్దాము. ఇది ఈ విధంగా మనకి ఓపెన్ క్లోజ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి కూడా ఒక ప్రెస్ చేసే బటన్ ఇచ్చాడు, ఇక్కడ ఇచ్చాడు. ఇది ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అయిపోతుంది. మనం లగేజ్ అది పెట్టుకున్నప్పుడు చాలా ఈజీగా లోపలికి తోసేసుకోవచ్చు. పైన స్క్రీను ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు మనకు అవసరం లేనప్పుడు. కావాలంటే పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టినప్పుడు పైది కూడా ఓపెన్ చేసుకుంటే చక్కగా ఇలాగా బోల్డ్ లగేజీ పట్టేస్తుంది. ఇక సైబర్ ట్రక్ టూర్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు టెస్లా మోడల్ త్రీ దగ్గరికి వచ్చాను. ఇది కూడా కొత్త model, twenty twenty four model. Screen ఇంకా లోపల ఇంటీరియరు ఇదంతా కూడా కొంచెం చేంజ్ చేశాడు. మాది కూడా మోడల్ త్రీయే, కాకపోతే మేము సిక్స్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము. అప్పటికి ఇప్పటికి కొన్ని చేంజెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఇలాగే ఎడ్జ్ అంతా కూడా రెడ్ లైట్ తోటి ఇచ్చాడు. మా దానికి ఇదంతా కూడా లేదు. మొత్తం కార్ లోపల ఇంటీరియర్ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. మనకి ఏసీ అయినా హీటర్ అయినా కూడా అందులోంచే గాలి వస్తుంది. ఇక మీడియా అంతా కూడా ఈ విధంగా మనకి కనబడుతుంది స్క్రీన్ మీద. ఇవన్నీ కూడా మాకు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని అడ్వాన్స్గా యాడ్ చేశాడు.
కార్ బ్యాటరీ అయితే ఫుల్గా ఛార్జింగ్ అయ్యి ఉంది. Tesla model three twenty twenty four మనకి ఎక్స్టీరియర్ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. ఇక ఈ రోజైతే సైబర్ ట్రక్ లోపల బయట ఎలాగుందో చూసాం కదా. మేము టెస్ట్ డ్రైవ్ గురించి బుక్ చేసుకున్న తర్వాత టెస్ట్ డ్రైవ్కి వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, లోపల కంఫర్ట్ ఉందా లేదా, ఇదంతా కూడా మీతో కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.